Welcome to Mega nine T V. Telugu రాష్ట్రాల్లో Bird Flu కలకలం రేపుతోంది. ఈ వ్యాధి కారణంగా అధిక సంఖ్యలో కోళ్లు చనిపోయి పౌల్ట్రీ రంగం కుదేలవుతోంది. మాంస ప్రియులకు వణుకు పుట్టిస్తోంది. దీనిపై పబ్లిక్లో ఎన్నో రకాల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పక్షులకు వచ్చే ఈ బర్డ్ ఫ్లూను ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని అంటారు. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. ఈ వ్యాధి ప్రధానంగా పక్షులను ప్రభావితం చేస్తుంది. అరుదుగా మాత్రమే మానవులకు కూడా వ్యాపిస్తుంది. కానీ ఈ వైరస్ రూపాంతరం చెంది మానవులకు వ్యాపిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయనే కారణంతో ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. మరి ఇంత తీవ్రంగా పౌల్ట్రీ రంగాన్ని కుదిపేస్తున్న Bird Flu ఎలా కోళ్లకు వ్యాపిస్తుందో తెలుసుకుందాం. Bird Flu అనేది ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల వస్తుంది. ఇవి సహజంగా అడవి పక్షుల్లో వచ్చే వ్యాధి. ఈ అడవి పక్షుల నుంచి కోళ్లు, బాతులు, ఇతర పక్షి జాతులకు ఒకదాని నుంచి ఒకదానికి త్వరితగతిన వ్యాపిస్తూ ఉంటాయి. Bird flu H five N one అనే వైరస్ వల్ల వ్యాప్తి చెంది ఎక్కువ సంఖ్యలో కోళ్ల మరణాలకు దారితీస్తుంది. వ్యాధి వచ్చిన కోళ్లలో రెండు రకాలుగా వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ తక్కువ స్థాయిలో సోకినప్పుడు కోళ్ల ఈకలు చెల్లా చెదురైనట్టు కనిపిస్తాయి. గుడ్ల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. ఈ వైరస్ తీవ్రంగా సోకినప్పుడు కోడి వివిధ శరీర అవయవాలు దెబ్బతిని నలభై ఎనిమిది గంటల్లో చనిపోతుంది. కోళ్లు జారవిడిచే సొంగ ద్వారా ఈ వ్యాధి ఒక కోడి నుంచి మరొక కోడికి వేగంగా వ్యాపిస్తుంది. అలాగే కోడి రెట్టల ద్వారా కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. చాలా అడవి పక్షుల్లో ఈ వ్యాధి క్రిములు పేగుల్లో దాగి ఉంటాయి. కానీ దీని ప్రభావం వెంటనే కనిపించదు. ఈ పేగులు ఈ వైరస్ కి రిజర్వాయర్గా ఉంటాయి. ఈ పేగులే ఇతర పక్షి జాతులకు ఈ వ్యాధి సోకడానికి వాహకాలుగా పనిచేస్తాయి. Bird Flu ముఖ్యంగా బాతులు, పెద్ద బాతులు వంటి అడవి నీటి పక్షులకు వచ్చే అంటు వైరల్ వ్యాధి. ఈ వ్యాధి సోకిన పక్షుల నుంచి ఇతర రెక్కలు గల జీవులకు ముక్కు, శ్వాసకోశ స్రావాలతో సంబంధం ద్వారా ఆహారం, నీరు కలుషితం కావటం వల్ల ఇది వ్యాపిస్తుంది. అడవి పక్షులు Bird Flu వైరస్ల వాహకాలుగా పనిచేస్తాయి. వైరస్ సోకిన వలస పక్షులు అవి సందర్శించే దేశాలకు Bird Flu వ్యాప్తి చేసే అవకాశం ఉంది. అడవి పక్షులకు అంతగా ప్రభావం చూపని ఈ అంటు వైరల్ వ్యాధి Bird Flu వైరస్లు సాధారణంగా కోళ్లు, టర్కీ కోళ్లు వంటి పెంపుడు పక్షులను చంపుతూ ఉంటాయి. Bird Flu వైరస్ వేడికి సున్నితంగా ఉంటుంది. వంట ఉష్ణోగ్రత వద్ద చనిపోతుంది. మానవులను ప్రభావితం చేసే అత్యంత సాధారణ రకాలు H five N one, H seven N nine, H five N six. ఈ వేరియంట్లు ప్రమాదకరమైనవి, ఎందుకంటే అవి తీవ్రమైన శ్వాసకోశ అనారోగ్యానికి కారణమవుతాయి. అందుకే కోళ్ల ఫారాల్లో పనిచేసే వ్యక్తులు సరైన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం.
ఈ వ్యాధి సోకిన కోళ్లను మరణాల నుంచి కాపాడుకోవటం కష్టం కనుక ఈ వ్యాధి ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కోళ్లకు పెట్టే దానా, నీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు పాటించాలి. మరణించిన కోళ్లను సరైన జాగ్రత్తలతో గొయ్యి తీసి పూడ్చిపెట్టాలి. వలస పక్షులు కోళ్ల షెడ్లపై వాలకుండా చూసుకోవాలి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులను షెడ్లలోకి అనుమతించకూడదు. వ్యాధి సోకిన కోళ్లను మార్కెట్లకు రవాణా చేయకూడదు. షెడ్ల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తగిన గాలి, వెలుతురు షెడ్లలో ఉండే విధంగా జాగ్రత్త వహించాలి. వైరస్ అనుమానం ఉన్న బ్యాచ్ల నుంచి ఆరోగ్యకరమైన బ్యాచ్లను కలపకుండా దూరంగా ఉంచి జాగ్రత్తలు పాటించాలి. Bird Flu గాలిలో మలం, కలుషితమైన దుమ్ము, నేల ద్వారా, కలుషితమైన దుస్తులు, ఆహారం, పరికరాల ద్వారా లేదా వైరస్ను తమ శరీరాలపై మోసుకెళ్లే అడవి జంతువుల ద్వారా పొలం నుంచి పొలానికి సులభంగా వ్యాపిస్తుంది. కనుక షెడ్లలోకి వాహనాలు, ఇతర జంతువులు, అనుమానాస్పద వ్యక్తులు చొరబడకుండా చూసుకోవాలి. కోళ్ల పరిశ్రమలో పనిచేసే వ్యక్తులు వ్యక్తిగత రక్షణ పరికరాలను పీ టూ లేదా N ninety five respirator, mask, goggles, gloves ఇంకా రక్షణ దుస్తులతో సహా ఉపయోగించాలి. కోళ్ల ఫామ్లలో పనిచేసే వ్యక్తులు నేరుగా కోళ్లను, వాటి గుడ్లను తాకడం చేయకూడదు. ఈ వ్యాధి వ్యాపించకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి పరిస్థితి నుంచి త్వరగా బయటపడగలుగుతాం.